నమస్తే మిత్రులారా, welcome to Srenu English Club. 987 ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాబోతున్నది. కాబట్టి ఈ 987 ఉద్యోగాలు టీచింగ్ ఫీల్డ్కి సంబంధించింది. కాబట్టి నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, సీటెట్ అనేటువంటిది క్వాలిఫై అయితే చాలా అవకాశాలు ఉంటాయనేటువంటి చెప్తూ ఉన్నాను. ఇంకో రకంగా నేను ఏం చెప్పానంటే, ఎవరైతే ఈడీ అదేవిధంగా డైట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా డిస్టెన్స్లో ఏమన్నా చేయదలుచుకుంటే వాళ్ళు స్పెషల్ ఎడ్యుకేషన్ చేయండి మిత్రులారా అని చాలా సందర్భాల్లో నేను చెప్పాను. ఎందుకంటే స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది చాలా, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఉండండి. ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది చేస్తే ఈ యొక్క జాబులకు మనకు అర్హత అనేటువంటిది ఉంటుంది. ఇంకో రకంగా 2017 టీఆర్టీలో జాబ్ వచ్చిన వాళ్ళకు 2025లో వాళ్ళకు అంటే ప్రమోషన్స్ కూడా రావడం జరిగింది. అంటే జస్ట్ మనకు ఉన్నటువంటి దాంట్లో ఒక 6-7 సంవత్సరాలకే స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి వాళ్ళకు, ఎస్జిటి వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ రావడం అనేటువంటిది జరిగింది, ఎవరైతే స్పెషల్ ఎడ్యుకేషన్ చేశారో. కాబట్టి ఇక్కడ నేను ఈ 987 ఉద్యోగాలకు నోటిఫికేషన్ కేవీఎస్లో రావడం అనేటువంటి జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి అర్హతలు ఏముండాలి, ఏ రకంగా మనము వాటిని ప్రిపేర్ కావాలి, అవన్నీ కూడా క్లియర్ కట్గా ఇప్పుడు అయితే మనకు దేనికి ఎలిజిబిలిటీ ఏంది, ఏజ్ ఎంత ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది క్లియర్ కట్గా మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చేయడానికి ప్రధాన రీజన్ ఏంటంటే, ఎవరైతే డైట్ చేశారో వాళ్ళు తప్పకుండా బీఈడి చేస్తారు. కాబట్టి డైట్ చేసిన వాళ్ళు ఉద్యోగం వచ్చినా కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటి చాలామంది చేస్తారు. డిస్టెన్స్లో ఉంది, అంబేద్కర్ యూనివర్సిటీలో కూడా మనకు స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉంది. కాబట్టి స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది డైట్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ బీఈడి కావచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రెండు ఉంటే అవకాశాలు అంటే నార్మల్ డిఎస్సితో పాటు స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు కూడా వీళ్ళు అర్హత. కాబట్టి ఒక్కసారి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, 987 జాబ్స్ 2026-27కు సంబంధించినటువంటి కేవీఎస్లో నోటిఫికేషన్ రాబోతున్నది. కాబట్టి 2026-27లో ఈ నోటిఫికేషన్ రాబోతున్నది. స్పెషల్ ఎడ్యుకేషన్లో చాలా తక్కువ ఉంటారండి. కాబట్టి స్పెషల్ ఎడ్యుకేషన్లో గత 2024 డిఎస్సిలో అత్యధిక పోస్టులు నింపినటువంటిది తెలంగాణ రాష్ట్రం. కాబట్టి నేను చాలా సందర్భాల్లో చెప్పాను, స్పెషల్ ఎడ్యుకేషన్ చేసి పెట్టుకోండి అనేటువంటి విషయం. చూడండి, ఇక్కడ టీజీటీ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 493, అదేవిధంగా పిఆర్టీ ఇక్కడ 494. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్టులు అండి. కాబట్టి ఇక్కడ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసి ఉంటే వాళ్ళు టీజీటీకి అర్హత ఉంటారు. పిఆర్టీకి డైట్ స్పెషల్ ఎడ్యుకేషన్ చేసి ఉంటే వాళ్ళు పిఆర్టీకి ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటారు. ఇంకా ఇది క్వాలిఫై అంటే సీటెట్ పేపర్ 2 క్వాలిఫై అయితేనే మళ్ళీ టీజీటీ అనేటువంటిది వాళ్ళకి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సీటెట్ పేపర్ 1 క్వాలిఫై అయితేనే పిఆర్టీ అనేటువంటిది వాళ్ళకి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇంకా క్లియర్ కట్గా మనకు తెలవాల్సింది ఏంటంటే సీటెట్ లైఫ్లో కంపల్సరిగా మనకు అవసరము అనేటువంటి సందర్భం అయితే మీకు తెలవాలి. కాబట్టి సీటెట్ ఫిబ్రవరి 8న ఉన్నాయి, తప్పకుండా మీరు అప్లై చేశారు చాలామంది, చదవండి అనేటువంటి ఉద్దేశం అయితే చేస్తూ ఉన్నాను. నేను అందరికీ అనేక సందర్భాల్లో మీకు చెప్తూనే ఉన్నాను.
ఇంకా సార్ క్లాసులు చేయండి అని చెప్తున్నారు. వాస్తవానికి మనం ట్యాప్ పైన రాసేటువంటి సెకండ్ జనరేషన్ అనే పెన్ను ఉంటుంది. ఆ పెన్ను పోయింది, ఆన్లైన్లో దొరకడం లేదు. అది ఉంటే నేను కూడా క్లాసులు చేస్తుంటే, బట్ అది లేనందుకు క్లాసులు చేయడం లేదు. ఒకవేళ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ పెన్ను ఆఫ్లైన్లో మనకు, అంటే ఆన్లైన్లో లేదు, ఆఫ్లైన్లో ఎంఐ స్టోర్లో తప్పకుండా ఉండడానికి అవకాశం ఉంది అంటున్నారు. ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి, నేను తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను, తప్పకుండా క్లాసులు చేద్దాం. అదే రకంగా ఏజ్ 35 ఇయర్స్ అనేటువంటిది ఉండాలని చెప్తూ ఉంటారు. అయితే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా 10 ఇయర్స్ ఏదైతే ఉందో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు, అదే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా 5 ఇస్తారు. అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు 10 ఇయర్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే ఇది కేవీఎస్ కాబట్టి ఉమెన్స్కి సంబంధించింది, మళ్ళీ 10 ఇయర్స్ ఏమన్నా ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు కదా సార్, దీంట్లో ఇస్తారా అంటే ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేటువంటిది వచ్చినప్పుడు క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. నేనేం చెప్తున్నా అంటే అసలు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే స్పెషల్ ఎడ్యుకేషన్ ఎవరైతే పూర్తి చేశారో మంచి అవకాశము. మన దగ్గర కూడా తప్పకుండా స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రమోషన్ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ రావాలన్నా కానీ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు తొందర వస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో మీకు తెలిసిన వాళ్ళు, మీ కుటుంబ సభ్యులు, వాళ్ళు ఏవైతే బీఈడి డైట్ చేయాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్కు స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది చేపియండి. నార్మల్ చేసేదానికంటే స్పెషల్ ఎడ్యుకేషన్ చేపిస్తే చాలా బాగుంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. అందుకని సీటెట్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటుంది మనకు. KVS, NBS, EMRS, DSSSB ఇవన్నీ కూడా ఆర్మీ, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి ప్రతి నోటిఫికేషన్ మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా సీటెట్ ఇంపార్టెంట్, సీటెట్ రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ సీటెట్కి సంబంధించిన అనేక వీడియోస్ అనేటువంటిది మన దాంట్లో ఉన్నాయి, దాదాపుగా అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Anyhow thanks for watching, all the best, Jai Hind. Thanks for watching, bye, see you.